టెక్ దిగ్గజం Google కీలక నిర్ణయాలు తీసుకుంది. తన ఆర్థిక సేవల సంస్థ Google Pay ద్వారా పర్సనల్, గోల్డ్ లోన్స్ ఇవ్వనుంది. ఇందుకోసం ఆదిత్య బిర్లా ఫైనాన్స్, ముత్తూట్ ఫైనాన్స్ సంస్థలతో కీలక ఒప్పందాలు కుదుర్చుకుంది. మరి ఈ గోల్డ్ లోన్ ఎలా పొందాలి, వాటిని ఎంతవరకు తీసుకొచ్చు అన్న విషయాలను తెలుసుకోవాలంటే మా ఈ వీడియోను చివరి వరకు చూడండి. చూసే ముందు మా జానో జాగో టీవీని సబ్స్క్రైబ్ చేయండి. మా ఈ వీడియో లింక్లు ఇతరులకు షేర్ చేయండి. మీరు Google Pay వినియోగిస్తున్నారా? అయితే మీకో మంచి ఛాన్స్. మీకు ఏదైనా అత్యవసరం ఏర్పడి డబ్బులు అవసరమైనప్పుడు ఎక్కడికి వెళ్లకుండానే మీ Google Pay అకౌంట్ ద్వారానే ఇకపై రుణాలు తీసుకోవచ్చు. Google Pay ద్వారా పర్సనల్ లోన్స్, బంగారంపై రుణాలు అందించేందుకు Google నిర్ణయం తీసుకుంది. ఇందుకు ఆదిత్య బిర్లా ఫైనాన్స్, ముత్తూట్ ఫైనాన్స్ సంస్థలతో కీలక ఒప్పందాలు కుదుర్చుకుంది. ఈ మేరకు Google ఫర్ ఇండియా పదో ఎడిషన్ కార్యక్రమంలో ప్రకటించారు. Google ఇండియా ఎండి రోమా దత్తా చౌబే మాట్లాడుతూ ప్రపంచంలోని మొత్తం బంగారంలో పదకొండు శాతం భారత్లోనే ఉందని ఆయన తెలిపారు. ఇక నుంచి భారతీయులు అందుబాటు వడ్డీ రేట్లతో బంగారం రుణాలను జీపే ద్వారా పొందవచ్చని తెలిపారు. ఆదిత్య బిర్లా ఫైనాన్స్ సంస్థతో కుదుర్చుకున్న ఒప్పందం ద్వారా వ్యక్తులు, వ్యాపారాలకు ఈ రుణాలను అందిస్తామని తెలిపింది. ఆర్థిక అవసరాల కోసం రూ. పదివేల నుంచి రుణాలు ఇచ్చేందుకు తాము సిద్ధంగా ఉన్నట్లు తెలిపింది. ఇక బంగారం రుణాల విషయానికి వస్తే లోన్లు మంజూరు చేసిన తర్వాత తనఖా పెట్టిన బంగారాన్ని భద్రపరచడం, నిర్వహించడం వంటివి ముత్తూట్ చేతిలో ఉంటాయని తెలిపింది. ఇక్కడ Google అనేది రుణ గ్రహీతలను రుణదాతలతో కనెక్ట్ చేసే అనుసంధానకర్తగా పనిచేస్తుంది. మరోవైపు Google A assistant Gemini live సేవలను హిందీ భాషలో అందుబాటులోకి తీసుకొచ్చింది టెక్ దిగ్గజం. త్వరలోనే తెలుగు, బెంగాలీ, గుజరాతీ, మలయాళం, తమిళ్, కన్నడ, ఉర్దూ భాషల్లో అందుబాటులోకి తెస్తామని తెలిపింది. Open source Gemini agent framework ద్వారా బెక్న ఆధారిత ఓపెన్ నెట్వర్క్స్ను ఏకీకృతం చేసే ప్రణాళికలు ఉన్నాయని తెలిపింది. అలాగే రెండు వేల ఇరవై ఐదులో Google సేఫ్టీ ఇంజనీరింగ్ కేంద్రాన్ని భారత్లో Google ఏర్పాటు చేయనుంది. రెండు వేల ఇరవై ఆరు నాటికల్లా నూట ఎనభై ఆరు మెగావాట్ల కొత్త పునరుత్పాదక ఇంధన సామర్థ్యాన్ని అందించేందుకు రెండు ఒప్పందాలను కుదుర్చుకోనుంది.